నమస్తే అండి అందరికీ. ఈరోజు మన పాఠం పరబ్రహ్మం గుర్తుందా అండి? మన 7వ తరగతిలోని 4వ పాఠము రాసింది ఎవరో తెలుసు కదా అండి. పద కవితా పితామహుడుగా ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వరుని పరమ భక్తుడు అయిన తాళ్ళపాక అన్నమాచార్యులు గారు రచించారు. ముందుగా నాకు వచ్చినట్టుగా కొంచెం పాట పాడి తర్వాత దాని అర్థం మాట్లాడుకుందాము. తందనానా ఆహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా భల తందనానా. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద బొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాపకర్ములను సరిగావా జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. అన్నమాచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, బ్రహ్మంతో నిండిన ఈ లోకంలో అసలు భేదాలు అనేవి లేవు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది లేనే లేదు, ఈ ప్రాణులంతా ఒకటే అని చెప్తున్నారు. రాజు పడుకున్నా బంటు పడుకున్నా నిద్ర ఒకటే కదా. తనకే అంతా జ్ఞానం తెలుసు అనుకున్న బ్రాహ్మణుడు అసలు ఏమీ జ్ఞానం లేనివాడు ఇద్దరూ నడిచే నేల ఒకటే, తిరిగే నేల ఒకటే అని చెప్తున్నారు. కామసుఖం అనేది దేవతలకైనా పశుపక్షాదులకైనా ఒకటే. పగలు రాత్రి ధనవంతుడికి భేదవాడికి ఇద్దరికీ ఒకటే. రకరకాల రుచులతో భోజనం చేసేవాడి ఆకలి, అసలు ఏది దొరికితే అది తినేవాడి ఆకలి రెండూ ఒకటే. మంచి వాసనను మోసే గాలి, చెడు వాసనను మోసే గాలి ఒకటే. ఏనుగు మీద కాసే ఎండ, కుక్క మీద కాసే ఎండ ఒకటే. పుణ్యాత్ములను పాపాత్ములను సమానంగా చూసే వెంకటేశ్వరుని నామం ఒకటే అని అన్నమాచార్యులు వారు మనకి పరబ్రహ్మం పాఠం ద్వారా ఎంత బాగా చెప్పారు కదా అండి. ఎక్కడా హెచ్చు తగ్గులు భేదాలు అని లేనే లేవు, అందరూ ఒకటే, అందరూ సమానమే ఈ ప్రపంచంలో అని తెలియజెప్పారు. Thank you.